అఖిల ద్రవిడ వేద రహస్య జాతం శ్రీ గౌతమాన్వేషమాశ్రిత భాగధేయం గోపాల దేశికమహం శరణం ప్రపచ్చే. మన ఆచార్యులైన అభిరామ్ గారికి, భాగవతోత్తములకి అనేక అనేక దాసోహములు. ఈరోజు భగవద్రామాను తిరునక్షత్రాన్ని పురస్కరించుకుని మన ఇతర అధికోష్ఠలోని మనం అందరం కూడా భగవద్రామాను యొక్క తలొక వైభవాన్ని స్మరించుకుంటున్నాం. మనకి గొప్ప ఉపకారం చేసిన మహనీయులు భగవద్ రామానుజులు. ఇలాంటి మహనీయుల గురించి నాలుగు విషయాలు చెప్పుకోవటమే మనకు వారికి ఇచ్చే మనం వారికి ఇచ్చే కానుక, కృతజ్ఞత కూడా. ఇంత చక్కని కార్యక్రమం ఏర్పాటు చేసి మనల్ని అందరినీ తరింపచేస్తున్నారు మన ఆచార్యులు అభిరామ్ గారు. చాలా సంతోషంగా ఉందండి ఇవాళ. ఈ రోజు భగవంతుని దివ్య గుణాల్లో మునిగి ఉన్న ఒక మహాజ్ఞాని అయిన భగవద్ రామాను యొక్క తిరునక్షత్రం, భగవంతుని యథార్థంగా తెలుసుకున్న మహానుభావుడు. భగవంతుడు భూలోకంలో అర్చామూర్తిగా శ్రీరంగ క్షేత్రంలో వేంచేసి ఉన్నాడని తెలియచేస్తూ ఆ అర్చామూర్తి వైభవాన్ని శ్రీరంగ గద్దెలో అనుగ్రహించారు. తర్వాత పరమ పరమాత్మ పరంపదంలో వేసున్న వైభవాన్ని, పరమనాథ పరంపదనాథుని వైభవాన్ని శ్రీరంగ గద్దెలో అందించారు. మన సాంప్రదాయానికి మూలం శరణాగతి. ఆ శరణాగతి ఎలా చెయ్యాలో, ఏ విధంగా చెయ్యాలో, ఎవరి విషయంలో చెయ్యాలో శరణాగతి గతిలో అందించారు మన రామానుజులు. అలాంటి మహానుభావుల గురించి ఈ రోజు గోష్ఠిలో ఆ అవతరించడం, ఆయన చేసిన ఉపకారాలు, ఆయన శిష్యుల వైభవం కూడా మనకి అందరూ కూడా చెప్పుకుంటున్నాం. ఇంకా రామానుజు చివరి అంటే చరదశ అని కూడా అంటారు. రామానుజులు వారి శిష్యులందరినీ విడిచి వెళ్ళిపోతారని చెప్పి వారు బాధపడుతుంటే వారికి భగవత్ రామానుజులు వారు డెబ్బై రెండు వార్తలు అనుగ్రహిస్తారు. ఈ డెబ్బై రెండు వార్తలు కూడా ప్రపన్నామృతంలో సంస్కృతంలో ఉన్నవి. అవి సింగరాచార్య గారు అని చెప్పి ఒక మహానుభావులు తెలుగులో అనువదిస్తే అందులో కొన్ని వార్తలు ఈ ఈ దాసి ఈ రోజు మీకు విన్నపం చేసుకుంటున్నది. వీలైనంత వరకు మనం ఆచరించడానికి ప్రయత్నం చేద్దాం. భగవత్ రామానుజులు చివరి దశలో పరంపదానికి వెళ్ళిపోతారంటే వారి శిష్యులు మీరు వెళ్ళిపోతే మేము ప్రాణాలతో ఉండము, మేము ఏం చేయాలి, ఎలా కైంకర్యం చేసుకోవాలి, మీరే రక్షించాలి, మీరే అనుగ్రహించాలంటే మీరు అలా ప్రాణాలు తీసుకోకూడదు.
దా వెళ్దాం తొందరగా.
మీరందరూ నిత్య దినచర్య ఎలా చేసుకోవాలో, మీరు ఏ విధంగా ఉండాలో మీకు ఒక డెబ్బై రెండు వార్తలు అంటే వార్తలన్న విషయాలన్నా ఒకటి అనుగ్రహిస్తాము, మీరు ఆచరిస్తూ మీ జీవితాన్ని గడపండి అని చెప్పి అని అంటారు. కొన్ని కాసాల్లో ఎనభై రెండు వార్తలు కూడా ఉన్నాయి స్వామి, అది ఏది కరెక్టో నాకు తెలియదు. ఈ డెబ్బై రెండు విషయం
ఎనభై రెండు వార్తలు అంటారమ్మా, ఎనభై రెండు వార్తలు అంటారండి. డెబ్బై నాలుగు పీఠాధిపతులు, ఎనభై రెండు వార్తలు.
ఎనభై రెండు అది ఎనభై రెండు వార్తలు. అవి శృతి స్మృతి అంటే సింగరాచార్య గారి కోసంలో డెబ్బై రెండు వార్తలు అనేది ఉన్నదండి.
శృతి స్మృతి ఇతిహాస పురాణాలు ద్రవిడ వేద రహస్యాల యొక్క సారము ఈ డెబ్బై రెండు విషయాలు కూడా. దీనికి ఫలశ్రుతి కూడా చెప్తారటండి. ఇహ పరలోకాల్లో కూడా ఆనందంగా ఉంటారని చెప్పి ఫలశ్రుతి కూడా చెప్తారని చెప్పి ఒక కోశంలో ఉంది. ఈ వార్తల్ని ఆజ్ఞలని కూడా అంటారట. ఆనాడు మన మనవాళ మహాములు ప్రతిరోజు తిరువారాధనలో చిట్ట చివరిగా రామాని యొక్క ఆజ్ఞలు వర్ధతాం అవివర్ధతాం అని ప్రార్థించి ముగించేవారట. అంటే రామాని యొక్క ఆజ్ఞ ఎల్లప్పుడూ వర్ధిల్లాలని చెప్పి మనం కూడా తిరువారాధన సమయంలో రామానుజ దివ్యజ్ఞ వర్ధత అవివర్ధతాం అని చెప్పి మనకి అవన్నీ ఎనభై రెండు వార్తలు చెప్పుకోవటానికి టైం లేదు కాబట్టి కొన్ని విషయాలు మనం ఇందులో మనం చెప్పుకుందాం ఈరోజు. మొట్టమొదటి ఏం చెప్పారంటే ఆచార్యుల కైంకర్యంలోను వైష్ణవ సేవలోను మన విశ్వాసం కలిగి ఉండి కైంకర్యం చేసుకోవాలి. తర్వాత రెండోది పూర్వాచార్యులు పలికిన వాక్యాలే మనకు అయ్యే ప్రత్యక్ష ప్రమాణం అనుకో, అవే నమ్ముకోవాలి. మనం ఇతర విషయాల యందు ఆసక్తి ఉండకూడదు. లౌకిక వేదానందు భగవద్ విషయమైన శాస్త్రాల్లోనే ఆసక్తి ఉండాలి. లౌకిక విషయాల యందు కూడా ఉండకూడదు. మనం పూలు, చందనం, తాంబూలు మొదలైన వస్తువులన్నీ కూడా వాసన, రుచి అన్నీ చూసి మనం సమర్పించకూడదు. భగవంతుని పొందటానికి భాగవత సమాశ్రయణమే కారణమని నమ్మి వారి ఆజ్ఞానుసారంగా మనం ప్రవర్తించాలి. మనం ఎంత జ్ఞానైనా సరే విష్ణు కైంకర్యాన్ని భగవత్ కైంకర్యాన్ని విడిచిపెడితే అతను నశిస్తాడు. మహాభాగవతుని మనం ఏకవచనంతో పిలవకూడదు. వైష్ణవులు కనిపించగానే ముందుగా మనం మనమే నమస్కరించాలి. వైష్ణవ సన్నిధిలో కాళ్ళు చాచుకుని నిద్రించకూడదు. నిద్ర నుంచి లేచిన తర్వాత గురు పరంపర అనుసంధానం చేసుకోవాలి. మనం విష్ణు కో కోవిల్లో కూర్చుని ఉండే వైష్ణవుని చూసి ద్వయమంత్రాన్ని అను అనుసంధిస్తూ ఒక సాష్టాంగ నమస్కారం వాళ్ళకి పెట్టాలన్నమాట. మనం వైష్ణవులు ఏదైనా సంకీర్తన చేసినప్పుడు కానీ ఏదైనా చేసిన మధ్యలో లేచి వెళ్ళిపోకూడదు, చాలా అపచారం. ఒక వైష్ణవులు వస్తున్నారని తెలిసి మనం ఎదురుగా వెళ్ళలేకపోయినా వారు తిరిగి వెళ్ళే సమయంలో కొంచెం దూరమైనా వారిని సాగనంపకపోతే అది దోషం కలుగుతుంది. మనం భగవంతుడి యొక్క గోపురాలు చూసినప్పుడు నమస్కరించాలి. ఇతరుల ఇళ్ళకి వెళ్ళినప్పుడు ఆలయాలు చూసి వారి దేవతలను చూసి పొగడతలు విని ఆశ్చర్యపోకూడదు అనమాట. విష్ణువుల యొక్క నామ సంకీర్తన చేసినప్పుడు చూసి సంతోషించకుండా వారి సాక్షాత్కరించుకోవడం చాలా ఆచారం. వైష్ణవుల నీడలు దాటకూడదు. వైష్ణవుల మరి వైష్ణవులు కొంచెం బద్ధకం కానీ నిద్రగా కానీ ఉంటే అది ఇతరులు ఇతరులతో చెప్పి వాళ్ళ దోషాలు ఎంచకూడదు. మనం వాళ్ళ దోషాలు సుగుణాలుగానే భావించాలి. తర్వాత తత్తత్రయాన్ని రహస్యత్వాన్ని తెలుసుకున్న వైష్ణవ యొక్క పాదోదకాన్ని మనం స్వీ స్వీకరించాలి. అవి తెలుసుకో తెలుసుకోని వైష్ణవ యొక్క పాదోదకాన్ని మనం తీసుకోకూడదు. మనం మనం భాగవతులతో ఎక్కువ అని చెప్పి వాళ్ళతోటి ఎక్కువగా మనకి ఎక్కువ జ్ఞానం ఉన్నదని చెప్పి ప్రవర్తించకూడదు. మనం ఇతరుల విషయాలు ఇతరుల ఇళ్లలో విష్ణు తీర్థాన్ని తీసుకోకూడదు. విష్ణు గ్రహాలు విష్ణు విగ్రహాలను కూడా సేవించకూడదు. మనం దివ్య దేశాలు తీర్థప్రసాదాలు ఏ సందేహం లేకుండా కూడా స్వీకరించాలి. సామాన్య ప్రజలు ఇస్తున్నా కూడా విష్ణు సన్యాదులు వైష్ణవులు పెట్టబడిన ప్రసాదాన్ని ఉపవాసం ఉన్నా సరే మనం అది స్వీకరించాలి. తర్వాత వైష్ణవ సన్నిధిలో మన గుణాలు మనం పొగుడుకోకూడదు. ఒక దినానికి కొంచెం సేపు అయినా సరే మనం ఆచార్య గుణ కీర్తనాన్ని చెయ్యాలి. తర్వాత నమ్మాళ్వార్లు మొదలైన ఆళ్వార్లు ప్రబంధాలు మనం అనుసంధించుకోవాలి. వైష్ణవ చిహ్నాలు ధరించిన వారితోటి మనం స్నేహం చేసుకోవాలి. పరదూషణ చేయకూడదు. భక్తులను దూషించే అధములతోటి మనం స్నేహం చేయకూడదు. ఆచారాల పట్ల అపరాధాన్ని చేసే దుర్మార్గుని చూడకూడదు. తర్వాత భగవంతుని యొక్క స్వీ భగవంతుని యొక్క నివేదన చేసిన ప్రసాదం మనం స్వీకరించాలి. ఆ భగవంతుని ఆ నివేదన చేయని అన్నాన్ని భుజించ భుజించకూడదు. తర్వాత భగవానికి పుష్పము, చందనము, తాంబూలము, వస్త్రాలు మొదలైనవన్నీ వానికి అర్పించకుండా మనం స్వీకరించకూడదు. జాతి దుష్టం అంటే కొన్ని కొన్ని ఆహార పదార్థాలు మనం తినకూడదు. అవన్నీ కూడా నిషేధించకూడదు. అన్ని ఇలాంటివన్నీ మనం వీలైనంత వరకు ఆచరించుకుంటే బాగుంటుంది. తర్వాత ఏదైనా భగవంతునికి అర్పించింది అన్నం కానీ పానీయం కానీ ఏదైనా ప్రసాద బుద్ధి కలిగి ఉండాలి తప్ప అది భోగమైన ప్రసాదం అని చెప్పి మనం అనుకోకూడదు. మనకి విష్ణు భక్తులను పూజించడమే మన పరమ పురుషార్థం. విష్ణు భక్తులతోటి వైరం తెచ్చుకోకూడదు. విష్ణువు యొక్క అర్చా విగ్రహం అది ఒక రాయని చెప్పి మనం భావించకూడదు. ఇంకా ఇలాంటి చాలా విషయాలు ఉన్నాయి స్వామి. టైంని పెట్టి దాసి కొన్ని నేను విన్నపం చేసుకున్నది.